మనకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మోకరించి ప్రార్థన చేస్తేనే దేవుడే ధైర్యాన్ని ఇస్తాడు. ధైర్యపరిచేవాడు దేవుడే. దేవుని వాక్యం మనుషుల్ని ధైర్యపరుస్తుంది. ఒక రోజున దావీదుకి చాలా బాధ వచ్చింది. తన భార్య పిల్లల్ని, తనతో ఉన్న వారి భార్య పిల్లల్ని శత్రువులు వచ్చి వారు లేని సమయంలో ఎత్తుకొని పోయారు. ఆ పట్టణమంతా కాల్చివేశారు, అల్లకొల్లలం చేసేశారు. అప్పుడు వారు వచ్చి చూసినప్పుడు భార్య పిల్లలు ఎవరు లేరు. వారితో ఉన్న వ్యక్తులందరూ కూడా దావీదుతో పోట్లాడుతూ రాళ్లతో కొట్టి చంపేద్దామని అనుకుంటున్నారు. విపత్తుకరమైన పరిస్థితి, భయంకరమైన గొడవలు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తనతో ఉన్నవారే తనకు శత్రువులుగా అయిపోయినట్లుగా మాట్లాడుతున్నారు. నీ వల్లే, నీ వల్లే మా భార్య పిల్లలందరూ ఎత్తుకొని పోయారని అతను దూషిస్తున్నారు. మరి అతను ఎవరికి చెప్పుకోవాలి? తన భార్య పిల్లలు కూడా ఎత్తుకొని పోయారు. మరి అతను ఏమంటలేదు. అతను భక్తిపరుడు కనుక వారిని ఏమనకుండా మోకరించాడు, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అయ్యా, నేను ఇప్పుడు వెళ్ళి నా భార్య పిల్లల్ని, నా తోటి వారి వారి భార్య పిల్లల్ని నేను రక్షించగలనా? నాతో మాట్లాడండి, వెళ్ళమంటే వెళ్తానయ్యా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే క్షణమాత్రంలో దేవుడు సమాధానం ఇచ్చాడు. నువ్వు వెళ్ళు, ఆ ఫిలిష్తీయులు నీ చేత చిక్కుతారు, వారిని నువ్వు హతం చేస్తావు, నీ యొక్క ప్రజలందరినీ రక్షించుకొని తీసుకొని వస్తావు, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు బయలుదేరు అని దేవుడు మాట్లాడినప్పుడు ఆయన వెళ్ళి వారిని జయించి తన వారందరినీ రక్షించుకొని వచ్చారు. వారి జీవితంలో, అందరి జీవితాల్లో సంతోషం నిండిపోయింది.